దశకంఠుని భార్యనే తండ్రి సూర్యుడైనట్టే.
దశకంఠుని భార్యనే తండ్రి సూర్యుడైనట్టి.
దశకంఠుని భార్యనే తండ్రి సూర్యుడైనట్టే.
దశకంఠుని భార్యనే తండ్రి సూర్యుడైనట్టి.
విభీషణ కుంభకర్ణ ఇద్దరు నా మరుదులే. విభీషణ కుంభకర్ణ
ఇద్దరు నా మరుదులే విభీషణ కుంభకర్ణ.
ఇద్దరు నా మరుదులే విభీషణ కుంభకర్ణ. ఇంద్రజిత్తు అక్షయుండు ఇద్దరు నా పుత్రులే. ఇంద్రజిత్తు అక్షయుండు
ఇద్దరు నా పుత్రులే ఇంద్రజిత్తు అక్షయుడు.
ఇద్దరు నా పుత్రులే ఇంద్రజిత్తు అక్షయుండు. శృంగారము గలవనిత సుగంధిన మరదలే. శృంగారము గలవనిత
సుగంధి నా మరదలే శృంగారము గల వనిత.
సుగంధిన మరదలే శృంగారము గలవనిత.
సుగంధి నా మరదలే శృంగారము గల వనిత.
కోటి శ్రీమంతమున సాటి ఎవరు వినగదే. కోటి శ్రీమంతమున
సాటి ఎవరు వినగదే కోటి శ్రీమంతమున.
సాటి ఎవరు వినగదే కోటి శ్రీమంతమున.
సాటి ఎవరు వినగదే కోటి శ్రీమంతమున.
పాటాల గాంధినమ పతివ్రతరాలనే. పాటాల గాంధినమ
పతివ్రతరాలనే పాఠాల గాంధినమ.
పతివ్రతరాలనే పాటాల గాంధినమ.
పతివ్రతరాలనే పాఠాల గాంధినమ.
కోటి శ్రీమంతమున సాటి ఎవరు వినగదే. కోటి శ్రీమంతమున
సాటి ఎవరు వినగదే కోటి శ్రీమంతమున.
మంతనమున మధుర బాల సంతసమున పోయదా. మంతనమున మధుర బాల
సంతసమున పోయేదా మంతనమున మధుర బాధ.
సంతసమున పోయదా మంతనమున మధుర బాల.
సంతసమున పోయేదా మంతనమున మధుర బాధ.
దేవుడు
అమ్మా నీ యొక్క నామము, నీ యొక్క పూర్వస్థితిని సవిస్థానం విన్నవించవమ్మా. చెల్లి.
ఆయమ్మ చెలి, ఆ లంకాపురం పరిపాలించటి రావణ బ్రహ్మ యొక్క భార్యను, నా నామము మండోదరి అని అందరు.
అమ్మా. నీ యొక్క నామము మండోదరి.
అవును.
అమ్మ, నీ కొడుకులు బిడ్డలు ఎంతమంది?
నాకు ఇద్దరు కొడుకులు కలరు.
వారి యొక్క నామము?
ఇంద్రజిత్ పెద్ద కొడుకు అయిన ఇంద్రజిత్తు, చిన్న కొడుకు అయిన అక్షయుండు.
ఇంకా ఎవరున్నారు తల్లి?
నాకు ఇద్దరు మరుదులు గలరు.
వారి యొక్క నామము?
విభీషణ, కుంభకర్ణాదులు.
ఇప్పుడు ఎచ్చడికి పోతున్నావమ్మా?
నేను మా ఆయన వద్దకి వెళ్తున్నాను.
మీ ఆయన?
అవును.
ఇది ఎక్కడిది కొత్త ప్రేమ చూపెడతాను. మీ యొక్క భర్తాలుడైన మీ భర్త వద్దకు పోతున్నావు.
అవును.
చిత్తం తల్లి, మీకైతే మంచిగానే కలిసిందవ్వా. ఏకు నిరంజన్ కలిసిందా అది?
నాదా ప్రాణేశ్వరానికి ఇదే వందనములు.